హాయ్ అండి, గులాబ్ జాములు చూడడానికి చాలా బాగున్నాయి కదండి, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇవి నేను బెల్లంతో చేసిన గులాబ్ జాములు. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో చూసుకుందాము. నేనైతే ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు నేను ఆ గులాబ్ జాముల పిండిని కొంచెం కొంచెం పాలు వేసుకుని మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకున్నాను. ఈ ముద్దని చాలా స్మాష్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. ఎంత కలిపితే అంత స్మూత్గా వస్తాయి. ఒక 10 నిమిషాలైనా పావు గంట అయినా నానబెట్టుకుందాము. ఒక పావు గంట అయిన తర్వాత ఇలా చేతికి ఆయిల్ రాసుకొని ఒక చిన్న పీస్ తీసుకొని ఇట్లా ఒత్తుకుంటూ మనం గులాబ్ జాములు చేసుకోవాలండి. గులాబ్ జాములు చాలా చాలా గట్టిగా ఒత్తుకుంటూ చాలా ఇట్లా చాలా ఒత్తుకుంటూ చేస్తే గులాబ్ జాములు పగలకుండా వస్తాయండి. ఇట్లా అన్నీ మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మరిగిన ఆయిల్ ఉంటుంది కదా, ఈ మరిగిన ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనము గులాబ్ జాములో ఆయిల్లో ఈ గులాబ్ జాములు వేసుకుందాము. ఈ గులాబ్ జాముని చిన్న మంట మీద మనము వేపుకుందామండి. హై ఫ్లేమ్లో వేపితే ఇవి ఓన్లీ పై పైన వేగుతాయి కానీ లోపల పిండి పిండిలానే ఉంటుంది. కాబట్టి చిన్న మంట మీద వీటిని మనం వేపుకుంటూ ఉందాము. ఇలా కలరు చేంజ్ అవ్వాలి. ఇంకా కొంచెం ఎక్కువసేపు వేపుకున్నా పర్వాలేదు. ఇలా కలరు చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా అన్ని గులాబ్ జాముని మనము వేపుకుందాము. ఒక గులాబ్ జాము ప్యాకెట్కి నేను ఒక ఈ బెల్లం తీసుకున్నానండి. ఆ బెల్లము 200 గ్రామ్స్ బెల్లము, దాన్ని కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకున్నాను. బౌల్లో వేసుకున్న తర్వాత ఒక కటోర నీళ్ళు పోసుకున్నానండి. ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు మనము స్టవ్ మీద పెట్టుకుందాము. బెల్లం కరిగి ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉందాము. బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు బెల్లంలో మనము కొంచెం దంచుకున్న ఇలాచి పౌడరు వేసుకుందాము. ఇది బెల్లము పాకం రావాల్సిన అవసరం లేదు. ఇట్లా బాగా మరిగించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత బెల్లంలో ఏమైనా చెత్త ఉందో అని మనం దాన్ని వడకట్టుకుందాము. ఒక బౌల్లోకి వడకట్టుకుందాం. ఇలా వడకట్టుకున్న తర్వాత మనం వేపుకున్న గులాబ్ జామున్ని దీంట్లో వేసుకుని ఒక 5-6 గంటలు నానబెట్టుకుందాము. అంతేనండి, గులాబ్ జాములు రెడీ అండి. ఈ బెల్లం గులాబ్ జాములు షుగర్ ఉన్న వాళ్ళు ఒకటి పూర్తిగా తినొచ్చు. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.